నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. గురువారం చేపల వేటకు వెళ్లి ఇప్పటి వరకు తిరిగి రాలేదని ఆవేదన చెందుతున్న భార్య. ములుగు జిల్లా వెంకటాపురం మండలం ఆలుబాక పంచాయతీ పరిధిలో తానపర్తి గ్రామానికి చెందిన బానారి పగిద్దరాజు సన్ ఆఫ్ ముత్తయ్య కులం, వాడబలిజ, వయస్సు 50 సంవత్సరాల గల వ్యక్తి గురువారం మధ్యాహ్నం బోధాపురం వాగులో చేపల వేటకు వెళ్లి ఇప్పటి వరకు తిరిగి ఇంటికి రాలేదని రాజు భార్య చెప్పుకొస్తుంది. చేపల వేటకు వెళ్లిన రాజు చేపలు పడుతూ ప్రమాదవశాత్తు వాగులో పడిపోయాడా లేక మరి ఎక్కడైనా వాగులో చిక్కుకున్నాడా, అలాగే పక్కనే ఉన్న గోదావరిలో కొట్టుకుపోయాడా పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు కుటుంబ సభ్యులు. గాలింపు చర్యలు చేపట్టిన వెంకటాపురం మండల ఎస్ఐ తిరుపతిరావు మరియు సివిల్ పోలీస్ గోదావరి తగ్గుముఖం పెట్టే వరకు చేపల వేటకు వెళ్లొద్దని పోలీస్ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. Reporting SR7TV news reporter Tulsa Chanti.
వెళ్ళారు బోటు పట్టుకొని. బోటు పట్టుకొని వెళ్తే అట్లా అయింది ఇక.
ఏమైంది, రాలేదా ఇంటికి?
చిన్న ఎంత చూసిన వస్తాడని ఎప్పటికైనా 10, 11 ఇంటికల్లా ఇంటికి వచ్చేటోడు. ఇంటికి రాలే.
రాక ఎన్ని రోజులు అవుతుంది?
నిన్ననే.
నిన్న అంటే వాడికి 2 రోజులు.
ఇవాళ 2 రోజులు.
ఎంత ఉంటుంది ఏజ్, ఎంత ఉంటుంది?
నిన్న 2 గంటలు అయిద్ది. 55 అట్లా ఉంటాయేమో, 55 అట్లా ఉంటాయి.
రోజు వేటకి వెళ్ళేటోడా?
అనుకుంటాయి ఎటుకెళ్ళలేదు కానీ ఇంకా అవి లేక పోలే.
అవన్నీ అవి పట్టుకొని పోయిండా?
అవి చేసుకొని ఇంటికాడ పెట్టుకున్నాడు. అవి కొత్త దాన్ని చేసి పట్టుకొని పోయిండు.
కొత్తదాన్ని చేసుకొని పడకపోయిండా? తెప్పనా?
తెప్పలాంటిది చిన్న డోలు పట్టకపోయిండు. కానీ అది వేసిండట. వస్తా ఉంటే మరి పోయిన మనిషి అట రమ్మన్నప్పుడు రావాలి కదా సారు, రా మీరు పోండి నేను అక్కడ పెట్టొస్తా అన్నాడట. ఇంక అక్కడ నుంచి ఇక వీళ్ళ ఇంటికి వచ్చేసారు వాళ్ళు. అటు పోయిండు.
వరద తీవ్రత పెరగడంతో ఇప్పుడు కొట్టకపోయిన డౌటా లేకపోతే నేను పడిపోయిండా?
పెరుగుతా అయింది. ఏమో అక్కడ వర్షం అవన్నీ ఎవరు చూడలేదు.
ఎక్కడికి పోతాడు వేటకి? ఏ ఊరు?
ఇటే వెళ్తాడు వాక్కే గోదావరికి పోతాడు.
బోధాపురం ఏరియా, మీ ఆలుబాక్ ఏరియా?
ఇటు బోధాపురం ఏరియా.
ఓకే.
ఇది అబ్బాయి అమ్మాయి.
పేరేం పేరు?
సాయిరాము కావ్య.
మీ పేరమ్మా?
సమ్మక్క.
మీ ఆయన పేరు?
పైడిద్దరాజు.
బానారి.
పైడిద్దరాజు.
కాదు వదిన, అకౌంట్లో ఉంటుంది కదా పాస్బుక్ లేదా అకౌంట్ బుక్
అకౌంట్లో కూడా అన్ని అందులో పెట్టి తాళం వేసిండారు.
తాళం.